లోపలికి ఏం వెళ్ళట్లేదు కదండి. లోపలికి వెళ్ళట్లేదు కదండి.
సెంటర్లో కూర్చున్నారు సార్. మేము వచ్చి అక్కడ కూర్చుంటే
కదండి. ఏ రోజైనా
అప్పుడే కలుస్తారు, అప్పుడే వద్దని చెప్పి మేము మార్చుకుని ఉండేవాళ్ళం.
అంగన్వాడీలకు సంక్షేమ పథకాలు ఫేస్ యాప్ రద్దు చేయాలి. లబ్ధిదారుల ఫేస్ యాప్ రద్దు చేయాలి. లబ్ధిదారుల ఫేస్ యాప్ రద్దు చేయాలి. లబ్ధిదారుల ఫేస్ యాప్ రద్దు చేయాలి.
చేయాలి సంక్షేమ పథకాలను అమలు చేయాలి. సంక్షేమ పథకాలను రద్దు చేయాలి. ఎఫ్ఆర్ఎస్ను అమలు చేయాలి. కనీస వేతనాలను అమలు చేయాలి. కనీస వేతనాలను రద్దు చేయాలి. ఎఫ్ఆర్ఎస్ను
పరిష్కరించాలి. అంగన్వాడీ సమస్యలను వర్ధిల్లాలి. AP Anganwadi Workers and Helpers Union వర్ధిల్లాలి. AP Anganwadi Workers and Helpers Union. వర్కర్కి హెల్పర్కి తల్లికి వందనం. వర్కర్కి హెల్పర్కి తల్లికి వందనం. హెల్పర్కి వర్కర్కి తల్లికి వందనం. వర్కర్కి హెల్పర్కి తల్లికి వందనం. అంగన్వాడీ వర్కర్కి హెల్పర్కి తల్లికి వందనం. పరిష్కరించాలి అంగన్వాడీ సమస్యలను. పరిష్కరించాలి అంగన్వాడీ సమస్యలను. అంగన్వాడీలకు సంక్షేమ పథకాలు. అంగన్వాడీలకు సంక్షేమ పథకాలు.
నా పేరు కె ఝాన్సీలక్ష్మి, అంగన్వాడీ జిల్లా అధ్యక్షురాలు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టరేట్ కార్యాలయాల దగ్గర ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రధానంగా గత ప్రభుత్వ హయాంలో 42 రోజుల పాటు మేము సమ్మె చేశాము. ఆ సమ్మె సందర్భంగా ఈ కూటమి ప్రభుత్వం మా టెంట్ల దగ్గరికి ప్రతిరోజు వచ్చి మా సమస్యలు తెలుసుకుని, మేము ఈ అధికారంలోకి వస్తే కనుక ఖచ్చితంగా మీ సమస్యలు పరిష్కారం చేస్తాము, మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూస్తామని అనేక రూపాల్లో చెప్పినటువంటి ఈ ప్రభుత్వం ఇప్పటికీ సంవత్సరం పూర్తయింది, కానీ ఎక్కడా కూడా అంగన్వాడీల గురించి మాట్లాడే పరిస్థితి ఎక్కడ కనిపించట్లేదు. కానీ ఈరోజు రీసెంట్గా తల్లికి వందనం వేశారు. తల్లికి వందనానికి కూడా అంగన్వాడీ కార్యకర్తలు కానీ, హెల్పర్లు కానీ, మినీ వర్కర్లు కానీ నోచుకోనటువంటి పరిస్థితి. ఈ రోజు అడుగుతా ఉన్నాం, అంగన్వాడీలు ఏ పాపం చేస్తారని అడుగుతా ఉన్నాం. కానీ ఎక్కడ కూడా ఇప్పుడు తల్లికి వందనం లేదు, విడో పెన్షన్ లేదు, వికలాంగుల పెన్షన్ లేదు, ఎలాంటి పరిస్థితి లేదు ఈరోజు. కనుక ఈరోజు అంగన్వాడీలందరూ కూడా ఈ విధంగా రోడ్డు మీదకి వచ్చారంటే మా సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయాలి, సంక్షేమ పథకాలు అమలు చేయాలి. రీసెంట్గా అంగన్వాడీ వర్కర్స్కి, హెల్పర్స్కి, మినీ వర్కర్స్కి పేస్ యాప్ పెట్టారు. మరి ఈ వాళ్ళు మాకు పెట్టడమే కాకుండా పిల్లలకు కూడా, గర్భిణీలకి, బాలింతలకి, 7 మంత్స్ 3 ఇయర్స్ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ పేస్ యాప్ పెట్టారు. పేస్ యాప్ పెట్టడం వల్ల దీని యొక్క అర్థం ఏంటని మేము అడుగుతా ఉన్నాం. ఈ రోజు ఫోన్లు పనిచేయవు, ఇచ్చినటువంటి ఫోన్లు పనిచేయవు, నెట్ సౌకర్యం రాదు, స్టాకు సక్రమంగా రాదు. కానీ ఇక్కడ రోజు కూడా ఈ విధంగా పేస్ యాప్ తీసుకుంటా ఉంటే ప్రీ స్కూల్కి సరైన న్యాయం జరిగే పరిస్థితి కనిపించట్లేదు. కనుక ఎప్పటికైనా ప్రభుత్వం ఆలోచన చేయాలి, వేతనాలు పెంచాలి, ఎఫ్ఆర్ఎస్ రద్దు చేయాలి, సంక్షేమ పథకాలు ఇవ్వాలి. ముఖ్యంగా మినీ వర్కర్స్ మన జిల్లాలో 70 మంది ఉన్నారు. మినీ వర్కర్స్ మెయిన్ వర్కర్స్ చేస్తామనేసి సంవత్సరం నుంచి చెప్తా ఉన్నారు. జీవో కదులుతుంది, ఇదిగో అదిగో చెప్తా ఉన్నారు. కానీ ఇప్పటికి కూడా అతిగతి లేనటువంటి పరిస్థితి. ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచన చేసి మా సమస్యలు పరిష్కారం చేయాలనేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాము. జిల్లా అధ్యక్షురాలు కె ఝాన్సీ లక్ష్మి.
ఈరోజు ప్రధానంగా సంక్షేమ పథకాలు అమలు చేయాలి, ఎఫ్ఆర్ఎస్ని రద్దు చేయాలి, మినీ వర్కర్లని మెయిన్ వర్కర్లుగా ఏదైతే జీవో ఇస్తామన్నారో జీవోని వెంటనే ఇవ్వాలని చెప్పి ప్రధానమైన ధర్నా చేస్తాం. ఈరోజు సంక్షేమ పథకం పేద మధ్య తరగతి తల్లులకి అందరికీ కూడా మేము శుభవార్త చెప్తున్నాం. తల్లికి వందనం వేస్తున్నాం, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వేస్తున్నామని చెప్పారు ఈరోజు ప్రభుత్వం గొప్పగా. అందరం కూడా సంతోషపడ్డాం. ఈరోజు అంగన్వాడీ తల్లులు తల్లులు కాదా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అంగన్వాడీ తల్లికి ఒక్క తల్లికి కూడా తల్లికి వందనం పడలా. ఏ అంటే మీరు ప్రభుత్వ ఉద్యోగులు అని చెప్పి మరి ఒక రకమైనటువంటి సిగ్నల్ వస్తూ ఉంది. మేము పదే పదే అడుగుతూ ఉన్నాం, మాకు ఇచ్చేది 10,000 రూపాయల వేతనం, టీచర్కి 11,500, ఆయాకి 7,000. ఈ చాలీ చాలని వేతనాలతో సెంటర్ అద్దెలు, సెంటర్లో గ్యాసు, మరి కూరగాయలు, మరి ఈ రకమైనటువంటి పద్ధతులు అనేక సమస్యలు ఇబ్బందులుగా ఉన్నాయి. ఇప్పటికే ప్రభుత్వం వేయాల్సినటువంటి బిల్లులు వేయడం లేదు. ఆ బిల్లులకే మా జీతాలు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం సంక్షేమ పథకాలని అమలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.